గా పల్నాడు ప్రజలకి కిడ్నీ సేవలు అందిస్తున్నటువంటి urologist and andrologist and gold medalist అయినటువంటి Dr Manikanta Suresh గారితో అయితే మనం ఉన్నాము. అసలు కిడ్నీ సమస్యలు ఎందుకు వస్తాయి, దాని నుంచి ఎలా బయటపడాలనేవి మరిన్ని విషయాల గురించి డాక్టర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం సార్. డాక్టర్ గారు, అసలు కిడ్నీలో రాళ్లు ఉంటే వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఎప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి?
ఇప్పుడు కిడ్నీలో రాళ్ళని మనము kidneystones గా కాకుండా యూరోలిథియాసిస్ అంటాం. అంటే యూరినరీ ట్రాక్ట్ లో స్టోన్స్ అంటే కిడ్నీ, యూరేటర్, బ్లాడర్ అని మనకి మూడు భాగాలు ఉంటాయి అన్నమాట. వీటిలో ఎక్కడ స్టోన్స్ ఉన్నా కానీ పేషెంట్కి సిమ్టమ్స్ ఉంటుంది. మోస్ట్ కామన్గా మనం డైలీ రోజు ఓపీలో ఎక్కువగా చూసే పేషెంట్స్ స్టోన్స్ అంటాం. ఇప్పుడు కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళు ఏంటంటే కామన్గా ఎక్స్పీరియన్స్ అయ్యే పెయిన్ ఎక్కడ ఉంటుందంటే కాస్టోవర్టిబ్రల్ యాంగిల్ అంటాం. అంటే పక్కటెముకల కింద వెనక భాగంలో నడుముకి మధ్యలో నొప్పి సివియర్గా, అంటే మామూలుగా అలా సడన్ పెయిన్ స్టార్ట్ అవుతుంది. చాలా మంది కూడా క్లాసికల్గా ఎలా చెప్తారండి మనకి, సార్ నేను ఏదో పని చేసుకుంటున్నాను, సడన్ గా సివియర్ పెయిన్ వచ్చింది, లేదా నిద్రపోతున్నాను, సడన్ గా నొప్పి వచ్చి లేసాను, నొప్పి కూడా ఎలా అంటే తట్టుకోలేకపోతున్నాను సార్, ఒకే చోట కూర్చోలేకపోతున్నాను, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు పేషెంట్. మామూలుగా ఈ గ్యాస్ నొప్పి ఇవి అయితే కనుక నొప్పి వస్తుంది, కొంచెం రెస్ట్ తీసుకుందాం అని చూస్తాడు. కిడ్నీ పెయిన్ వచ్చిన వాళ్ళు ఎలా అంటే అసలు ఒక చోట ఉండలేరు, ఒక చోట పడుకోలేరు, అటు ఇటు బొరుగుతూ ఉంటాడు. అండ్ కొంతమందికి ఎలా వస్తుంది, ఆ నొప్పి అక్కడే ఉండదు, అక్కడి నుంచి ముందుకు పాకడం, అప్పర్ అబ్డామిన్ అంటాం. ఈ అబ్డామిన్ మొత్తం పొట్ట భాగంలోకి రావడము. దాంతోపాటు కొన్నిసార్లు ఏమవుతుందంటే వామిటింగ్స్, నొప్పితో పాటు సివియర్ గా వామిటింగ్స్ ప్రెజెంట్ అవుతుంటారు. వీటితో పాటు యూరేటర్ అంటాం. యూరేటర్లో కనుక స్టోన్ ఉందనుకోండి, దాని లక్షణాలు ఒక్కొక్కసారి ఉన్న భాగం బట్టి ఉంటుంది. పైన ఉందనుకోండి, ఒక్కొక్కసారి నొప్పి ఏంటంటే వెనక నుంచి కింద బీర్జాల్లో కూడా నొప్పి వస్తుంది. బీర్జాల్లో నొప్పి వచ్చేసరికి సడన్ గా కొంతమంది ఏంటంటే బీర్జాల్లో ప్రాబ్లం అనుకుంటారు, కాదు, అది స్టోన్స్ యూరేటర్లో ఎక్కడ అడ్డుపడ్డప్పుడు ఏంటంటే రిఫర్డ్ పెయిన్ అంటాం, లాయిన్ టు గ్రాయిన్ పెయిన్ అంటాం. ఆ విధంగా బీర్జాల్లో కూడా నొప్పి రావచ్చు. దాంతోపాటు యూరేటర్ కింద భాగంలో ఉందనుకోండి రాయి, నాకు పెయిన్ కన్నా ఎక్కువ పేషెంట్ సఫర్ అయ్యేది ఏంటంటే మాటి మాటికి మూత్రం వస్తుంది సార్ అని వస్తాడు. అసలు నొప్పి చెప్పాడు పేషెంట్, ఎమ్మటెమ్మటే మూత్రానికి వెళ్ళాల్సి వస్తుంది సార్, వెళ్తే కొంచెం కొంచెం వస్తున్నాయి, అసలు ఇంట్లో కూర్చోవడం కన్నా బాత్రూంలో ఎక్కువసేపు కూర్చున్నాను సార్ అని అంటాడు. ఏందయ్యా అని చూస్తే మనము బీజే జంక్షన్ దగ్గర చిన్న స్టోన్ ఉండడం కానీ, బ్లాడర్లో స్టోన్ ఉండడం కానీ, ఈ లక్షణాల వల్ల మోర్ దాన్ పెయిన్ ఈ సిమ్టమ్స్ లో కూడా ఎక్కువ ప్రెజెంట్ అవుతుంటారు. కొంతమంది మందికి ఏంటంటే అప్పుడప్పుడు బ్లడ్ పడ్డము యూరిన్లో. ఈ స్టోన్ కనుక డిలే చేసి చాలా రోజులు మురగబెట్టినా కానీ, అడ్డుపడిపోయి నెగ్లెక్ట్ చేసిన పేషెంట్స్ కానీ చాలా మంది ఫీవర్తో వస్తారు. ఫీవర్ రావడము, కిడ్నీ మీద వాపు ఎక్కువ పెరగడము, కిడ్నీ ఫెయిల్ అయ్యే స్టేజ్ కూడా కొంతమంది చూస్తుంటాము. సో ఇటువంటి లక్షణాలు వచ్చినప్పుడు ఏంటంటే ఎంబటే కూడా మనం కన్సల్ట్ అవ్వాల్సింది urologist.
అంటే ఆ పెయిన్ అనేది కంటిన్యూస్గా ఎంతవరకు ఉన్నప్పుడు డాక్టర్ అప్రోచ్ అవ్వాలి సార్?
మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఇప్పుడు కంటిన్యూస్ పెయిన్ అనేది మన కిడ్నీలో స్టోన్స్ కి ఉండదు, అందుకే దాన్ని అంటాము కాలికీ పెయిన్ అంటే, అంటే ఇంటర్మిటెంట్ గా. అది ఎప్పుడైతే పెరిస్టాలిసిస్ అవుతుందో, స్టోన్ అడ్డుపడ్డప్పుడు ఏంటంటే దాన్ని తొలగించడానికి పైపు ట్రై చేస్తుంది. ఆ ట్రై చేసిన ప్రతిసారి పెయిన్ వస్తుంది, కొంతసేపు వస్తుంది, మళ్ళీ రిలీఫ్ వస్తుంది, మళ్ళీ అమ్మటే వస్తుంది అనమాట. సో ఒకసారి వచ్చి ఆగిపోయినంత మాత్రం రాయి పడిపోయినట్టు కాదు. అలా అని చెప్పేసి మీరు ఎమ్మటే దగ్గరలో ఉన్న క్లినిక్ దగ్గరికి వెళ్తుంటారు. జనరల్గా జరిగేది ఏంటంటే, సరే నొప్పి వచ్చింది అమ్మటే మా ఊర్లో చూపించుకున్నాను, ఇంజక్షన్ చేయించుకున్నాను, నొప్పి తగ్గిపోయింది సార్, ఇప్పుడేం లేదని వస్తారు.
నెగ్లెక్ట్.
That doesn't mean that stone has passed off. మనం ఏంటంటే ఎవాల్యుయేట్ చేసుకోవాలా, స్టోన్ ఉందా లేదా, ఉంటే కనుక ఏ స్టేజ్లో ఉంది, అవన్నీ చూసుకున్న తర్వాతనే తర్వాత ట్రీట్మెంట్ పార్ట్ అనేది నెక్స్ట్ పార్ట్లో మనం.